పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మహిమ ప్రభావములు కలిగిన దేవ, మా మధ్యన మీరుంటూ మా ఒక్కొక్కరితో కూడా మాట్లాడుతూ ఉన్నందుకు స్తోత్రాలు. మీ వాక్కు మా జీవితములకు ఎంతో ధన్యకరము, ఆశీర్వాదకరము స్వామి. నీ వాక్యము చేత మేము కడగబడాలి, నీ వాక్యము చేత మేము బలపరచబడాలి. అద్భుతకరుడైన దేవ, నీ కృప మా మీద ఉంచి మమ్మల్ని నడిపించండి. మీ ప్రేమ శాశ్వతమైనది తండ్రి. ఆ ప్రేమతో మమ్మల్ని ప్రేమించి మీ పవిత్రమైన రక్తంతో కడిగి శుద్ధీకరించి పవిత్రపరిచారు. ఆ విలువైన జీవితాన్ని ప్రజలు గుర్తెరుగుటకు కృప దయచేయండి. నా ప్రభ, మీకంటే గొప్పవారు ప్రపంచంలో ఎవరున్నారు తండ్రి? ఆ గొప్ప కార్యాలను మా ప్రియ పరలోకపు నాయన వివరించుటకు దేవా కృప దయచేయండి. నీ వాక్యము ద్వారా అనేక మంది మనోనేత్రములు తెరవబడి వారు ఆత్మీయ స్థితిలో బలపరచబడుటకు కృప దయచేయండి స్వామి. మీరే కార్యము జరిగించండి. మీ నామము మహిమపరచబడాలి, ఘనపరచబడాలి. యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. సెప్టెంబర్ మాసం 22వ తారీఖు 2024 ఆదివారం. నెహెమ్యా గ్రంథము 10వ అధ్యాయము 36వ వచనం. మా కుమారులలో జ్యేష్ఠపుత్రులు, మా పశువులలో తొలిచూలులను ధర్మశాస్త్ర గ్రంథమందు వ్రాయబడినట్టు మా మందలలో తొలిచూలులను మన దేవుని మందిరంలో సేవ చేయు యాజకుల యొద్దకు మేము తీసుకుని వచ్చున్నట్లు నిర్ణయించుకొంటిమి. ప్రియులరా, గమనించాలి. దేవుని మందిరంలో సేవ చేసేటటువంటి యాజకుల యొద్దకు ప్రజలు ఏమి తేవాలి అని నిర్ణయం చేసుకున్నారంటే, మోషే ధర్మశాస్త్ర ప్రకారంగా రాయబడినట్లు వారి కుమారులలో జ్యేష్ఠపుత్రులు, మా పశువులలో తొలిచూలులను వీటన్నింటినీ కూడా దేవాలయంలో సేవ చేస్తున్నటువంటి యాజకుల దగ్గరికి తీసుకుని రావాలని వారు నిర్ణయించారు. మనము దేవాలయానికి వెళ్ళేటప్పుడు ఏ నిర్ణయముతో వెళుతున్నామో ఆలోచన చేయండి. మనకేదైనా ఒక నిర్ణయం ఉందా? నేను మందిరానికి వెళ్ళినప్పుడు పరిచర్య చేయాలను, నేను మందిరానికి వెళ్ళేటప్పుడు నా జ్యేష్ఠ కుమారుని యాజకుల దగ్గరికి నేను తీసుకెళ్ళి అతని దేవుని పరిచర్య కొరకు ప్రతిష్ఠించాలని, నేను దేవాలయానికి వెళ్ళేటప్పుడు నా తొలిచూలు పశువులలో పశువుని తీసుకెళ్లాలని, లేక పక్షులలో పక్షుల్ని తీసుకెళ్లాలని, లేక పంటలో తొలిచూలు పంటను తీసుకెళ్లాలని ఎప్పుడైనా అనుకున్నావా? ఉద్యోగం చేసే నీవు నీ మొదటి జీతం ప్రభుల వారికి ప్రతిష్ఠించుకోవాలని ఎప్పుడైనా ఆలోచించావా? మందిరానికి వెళ్ళడం దేనికి అంటే నీవు నీ కుటుంబం ఆ మందిరంలో దేవుని కొరకు ఉపయోగపడటానికే. ఆ కృపగల దేవుడు ఆ రీతిగా మందిరంలో మనము మన కుటుంబీకులందరూ కూడా ఉపయోగపడుటకు ఆయన మనల్ని ఎన్నిక చేసుకున్నాడు. ఈ విషయాన్ని దయచేసి మహద్భాగ్యంగా ఎంచి మనము దాన్ని పాటించాలి. బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. అంతేకాదు, మా పిండిలో ప్రథమ ఫలము, ప్రతిష్టార్పణలు, సకల విధములైనటువంటి వృక్ష ఫలములు, ద్రాక్ష రసము, నూనె మొదలైన వాటిని మా దేవుని మందిరపు గదులలోనికి యాజకుల యొద్దకు తెచ్చునట్లుగాను, మా భూమి పంటలో 10వ వంతును లేవీయుల యొద్దకు తీసుకొని వచ్చునట్లుగా, ప్రతి పట్టణంలోనున్న మా పంటలో 10వ వంతును ఆ లేవీయులకు ఇచ్చునట్లుగాను నిర్ణయించుకొంటిమి. ప్రియులారా, మందిరంలో వారు పంటల్లో కానీ, లేక ద్రాక్ష తోటలో కానీ, నూనెలో కానీ, ప్రతి దానిలో కూడా దేవునికి ఇవ్వాలని వారు ప్రతిష్ఠించుకుని మందిరానికి వచ్చారు. ఎంత గొప్ప సమర్పణో గమనించాలి. మందిరానికి వచ్చే ప్రతి బిడ్డ ఈ రీతిగా సమర్పణ కలిగి మనము చేయడం చాలా మంచిది. చాలామంది ఈ మాటలు విన్న తరువాత దేవునికి స్తోత్రాలు, మేము ధారాళంగా ఇస్తున్నాము అంటారు.
ధారాళంగా ఇవ్వడం అంటే ప్రియులారా గమనించాలి. మీరిచ్చే ఆ సొమ్ము, మీరిచ్చే ఫలాలు, మీరిచ్చే నూనె, మీరిచ్చేటటువంటి ధాన్యము, మీరిచ్చేటటువంటి ప్రతి ఒక్కటి కూడా నీ ఇంటి నుండినే తీసుకొని వచ్చి ఇవ్వాలి. అది దేవుని మందిరంలో ఉన్న యాజకుని చేతికి అప్పగించాలి. దేవుడు ఆ విషయంలో సంతోషిస్తాడు. నీవు మోసం చేసి కానీ, అక్రమాలు చేసి కానీ, అన్యాయాలు చేసి కానీ నీకున్నటువంటి నల్లధనమును తెల్లగా చేసుకోవాలని కానీ దేవుని మందిరాల్లోకి ఆ సొమ్మును తీసుకురాకూడదు. దేవుని బిడ్డలు చాలా జాగ్రత్తగా గమనించాలి. ఈ రోజున ఆ కృపగల దేవుని సన్నిధానంలో వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డ కూడా ఈ విషయాన్ని జాగ్రత్తగా గమనించాలి. మనము వెళుతున్న మందిరంలోనే ఇవన్నీ కూడా మనం ఇవ్వాలి. చాలామంది యూట్యూబ్లో వచ్చి మేము అది చేస్తున్నాం, ఇది చేస్తున్నాం, మా పరిచర్య ఇది, మా పరిచర్య అదీనని యూట్యూబుల్లో చెప్పి మిమ్మల్ని ప్రేరేపిస్తూ ఉంటారు. పొరపాటును కూడా వారికి మీరు పంపకూడదు. ఎందుకంటే మీ కొరకు కన్నీరు కార్చి ఉపవాసం ఉండి ప్రార్థించిన మీ సొంత దైవ సేవకునికి మీ సొంత సంఘంలో మీ డబ్బు ఉపయోగపడకపోతే అసలు మీరు ప్రయోజనం లేనటువంటి వారు. ఎవరికో ఇవ్వడం, ఎక్కడో మీ సొమ్ముని ఖర్చు పెట్టుకోవడం అనేది తప్పు. చాలామంది ఈ రోజున దైవ సేవకులకు వారి నుండి వీరి నుండి డబ్బులు పంపి ఆఖరికి వారు భ్రష్టులుగా తయారైపోయారు. ఒకప్పుడు నేను చెన్నై పట్టణానికి వెళ్ళి ఆ చెన్నై పట్టణంలో ఉన్న ఆఫీసులో, బ్రదర్ దినకర్ గారి ఆఫీసులో కొంతమందితో మాట్లాడాను. ఆయన్ను కలవడం అంటే ఎలాగా అని. కుదరదండి అని చెప్పన్నారు. నా ప్రక్కన ఒక ఆయన, నేను కానుకివ్వాలి కుదరదా అంటే ఆయన్ను తీసుకొని వెళ్ళారు. అడిగారు ఎంత కానుకానని. ఆయన చెప్పాడు 60,000 అని. వెంటనే ఆయన్ను తీసుకొని వెళ్ళారు. ఎంత విచారకరమైన సమాచారము. ఒకటి, వారు డబ్బు తీసుకొని దైవ సేవకునికి వెళ్ళారు. అయితే ఆ విశ్వాసి ఏదో వేరే సంఘానికి సంబంధించిన వాడు, ఈయనకెందుకు డబ్బు ఇవ్వాలి? దయచేసి గమనించాలి. నేను ఒక సంఘంలో పనిచేస్తూ ఉన్నాను. దేవుని కృపను బట్టి మా సంఘ బిడ్డలు నాకు ఇవ్వాలి.
ఎప్పుడైతే దేవుని వాక్య ప్రకారంగా వారు ఇవ్వడం ప్రారంభిస్తారో వాళ్ళకు ఆశీర్వాదం. చాలామంది వారికి ఉన్న డబ్బును వారికి వీరికి పంపుతూ ఉంటారు. మీరు చాలా తప్పుడు పని చేస్తూ ఉన్నారు. మీ సంఘంలో ఉన్న పరిచర్య అభివృద్ధి చేసుకోవాలి. మీ సంఘంలో ఉన్న నాయకుని చేతికి మీ ఫలములు కానీ, మీ తొలిచూలు పిల్లలు కానీ, మీ పిండిలో 10వ వంతు, మీ నూనె, మీ డబ్బు ప్రతి ఒక్కటి మీ దైవ సేవకుని ఇంట నిల్వ ఉండాలి. ఆ రీతిగా దేవుని కృపని దేవుని బిడ్డలు ఏర్పాటు చేసుకున్నారు. ఈ రోజున ప్రభు పిల్లలుగా మనము ఆ విషయంలో విధేయత కలిగి జీవించాలి. మీ సంఘం మీ కాపరి, మీ సంఘం మీ కాపరి. మీ సంఘాన్ని వదిలిపెట్టి ఇంకొక దగ్గరికి మీరు చూస్తే మీరు మీ దొడ్డిని విడిచిపెట్టారని, మీరు దారి తప్పారని. అందుకే తప్పిపోయిన గొర్రె ఉపమానాన్ని ప్రభుల వారు చెప్పారు. చాలామంది ఈ రోజున బాప్తిస్మం ఇచ్చిన, బాప్తిస్మము తీసుకున్న కాపరిని, సంఘాన్ని విడిచిపెట్టి ఎవరెవరికో డబ్బులు పంపుతూ చాలా సంబరపడిపోతూ ఉంటారు. మీరు తప్పిపోయిన గొర్రె. దేవుని బిడ్డలు మీరు, కానీ తప్పిపోయిన గొర్రెలాగా ఉండకూడదు. దేవుని వాక్యంలో సెలవిచ్చిన రీతిగా దేవుడు చాలా మంచివాడు. వాళ్ళ తండ్రి గారిని కూడా ఎంతో చక్కగా ప్రేమించాడు, ప్రోత్సహించాడు. అయితే ఈ బిడ్డలకు తొందరగా మేలు కలుగు. ఈ బిడ్డలు దేవుని సన్నిధానంలో ఎదిగి బలపడాలి. దేవుని పిల్లలుగా మీకు నా మనవి, ప్రతి సంఘం ఆ రీతిగా కట్టుబాటు కలిగి ఎదిగితే ఎంత ఆశీర్వాదము. బైబిల్లో చెప్పబడినటువంటి మాటలే మీకు చెప్తూ ఉన్నాను. నెహెమ్యా 10వ అధ్యాయము 36, 37 వచనాలు ఇవన్నీ కూడాను ఎంతో చక్కగా రాయబడి ఉన్నాయి. లేవీయులు ఆ 10వ వంతును తీసుకొని రాగా అహరోను సంతతి వాడైన యాజకుడు ఒకడును వారితో కూడా ఉండవలెననియు, 10వ వంతులలో ఒక వంతు లేవీయులు మా దేవుని మందిరంలో ఉన్న ఖజానా గదులలోనికి తీసుకొని రావలెననియు నిర్ణయించుకొంటిమి అని అంటారు. దేవుని మందిరంలో ఖజానా ఉండాలి. దేవుని మందిరంలో ఎప్పుడు సొమ్ము ఉండాలి.
ఆ సొమ్ములో నీ డబ్బులు ఉంటే మలాకీ చెప్తాడు, ఏమనో తెలుసా? దేవుని మందిరపు నిధిలో మీ డబ్బు ఉండాలి. ఆ మందిరపు నిధిలో నీ డబ్బుంటే ఆ దేవుడు ఎవరి సొమ్మో చూసి ఆలోచించి వారిని గొప్పగా సన్మానించి తీసుకొని వెళ్తాడు. ఆ మహద్భాగ్యాన్ని దేవుడు మనకు కూడా ఇచ్చాడు. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించి పద్ధతుల్ని పాటించాలని ప్రభు నామాన మీకు మనవి చేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్. ఆమేన్.